Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి దాల్చా చారుని తయారు చేసుకోవడము. తయారు చేసుకోవడానికి కుక్కర్ని తీసుకొని హాఫ్ టీ గ్లాస్ వరకు శనగపప్పుని, ఒక గ్లాస్ వరకు కందిపప్పుని వేసి పూర్తిగా కడిగిన తర్వాత ఒకటికి రెండు చొప్పున, అంటే ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసి అలా మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ పప్పు ఉడికేసరికి చింత చింతపండుని నానబెట్టేసి కూరగాయలని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని కడిగి టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసి అలా నాననివ్వాలి. కూరగాయలకు వచ్చేసి ఆనియను, కీర, క్యారెట్, సొరకాయ, టమాటో అండ్ ములక్కాడల్ని తీసుకుంటున్నాను. అయితే కీరాతో యాడ్ చేసి తయారు చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వచ్చేస్తుంది అండ్ ఎండాకాలంలో చలవ కూడా చేస్తుంది. ఇప్పుడు దాల్చా చారుని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఐదు నుంచి ఆరు చెంచాల వరకు నూనెను వేసి, నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, టీ స్పూన్ వరకు శనగపప్పుని వేసి పూర్తిగా వేగిన తర్వాత నాలుగు నుంచి ఐదు మిరియాల గింజలు, పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, సొరకాయ, ఐదు నిమిషాల పాటు ఉడికించిన ములక్కాడలు, ఒక టమాటో, ఈ విధంగా కట్ చేసుకున్న కీర ముక్కలు, కొంచెం కరివేపాకుని వేసి పూర్తిగా కలిసే విధంగా పైకి కిందకి ఎలా అంటూ కలపాలి. ఇక్కడ ఒక యాలకు, ఒక లవంగా, దాల్చిన చెక్కను కూడా యాడ్ చేశాను. దీంతో పాటుగా ఒక టీ స్పూన్ వరకు పచ్చి ధనియాల పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసి ఈ విధంగా పైకి కిందకు అంటూ ఉంటే పూర్తిగా కలిసిపోతుంది. చాలి. సాల్ట్ని యాడ్ చేయడం వల్ల ముక్క అనేది తొందరగా మెత్తపడుతుంది. పసుపుకి వచ్చేసి తగినంత పసుపుని యాడ్ చేయాలి. ఈ విధంగా ప్లేట్ వేసి అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా పూర్తిగా ముక్కలన్నీ మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము కొంచెమే వేస్తూ ఉన్నాను. ఈ విధంగా పూర్తిగా మగ్గిన తర్వాత ఉడికించిన పప్పుని యాడ్ చేసి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి పూర్తిగా అలా ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండుకి వరకు వాటర్ని యాడ్ చేసి చింతపండు రసంని ఈ పప్పుకి యాడ్ చేసి.
హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెరని కానీ బెల్లంని కానీ వేసి అలా ఉడికించాలి. ఈ విధంగా పూర్తిగా మసిలేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం లేదు కాబట్టి చక్కెరని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పైన ఉన్న నురిగంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దాల్చా చారు రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.